నేను ఇప్పుడు నొక్కుతున్నాను కదా, ఆన్ చేయి. హలో చంద్రశేఖర్ ధర్మ, నీ వాళ్ళందరినీ కిడ్నాప్ చేశాం. నీ వాళ్ళందరూ ఇప్పుడు నా ఇంట్లో ఉన్నారు. ఇది మహిమారాయ్ పవర్ అంటే. నీకు దమ్ముంటే వచ్చి కాపాడుకో. మొన్నసారి వచ్చినప్పుడు కా కాలర్ ఎగరేసావు, కాలు మీద కాలేసావు. ఈసారి నీ చూపులో వేడి తగ్గింది, ఒంట్లో జోరు తగ్గింది. ఇంకా ఇంకా తగ్గాలి. నీ కళ్ళల్లో నీళ్ళు తిరగాలి, నువ్వు నా కాలు మీద పడాలి. ఇది ఈ మహిమారాణి పవర్ అంటే. మహామహా మేధావులతోనే ఈ ఢిల్లీలో ఆడుకున్న దాన్ని నువ్వెంత? నా అల్లుడితో ఆడుకున్నట్టు నాతో ఆడుకోవాలని చూడక. హలో హలో హలో, ఆ మాజీ చెప్పమ్మా.
నోయిడా నుంచి నీ తమ్ముడు ఫ్యామిలీయా?
హలో, జీ చెప్పమ్మా. హలో
ఇటలీ నుంచి నీ సిస్టర్ ఫ్యామిలీయా?
హలో హలో
కెనడా నుంచి
హలో హలో.
చీమా చీమా నన్ను ఎందుకు కుట్టేవు అని అడిగితే నా బంగారు పుట్టలో వేలు పెడితే పుట్టనా అందంట. నువ్వు నాలుగు గోడల మధ్య ఉన్న నా ఫ్యామిలీనే టచ్ చేసావు. నేను ప్రపంచం నలుదిక్కులున్న నీ ఫ్యామిలీ మొత్తంతో ఆడుకున్నా. మొత్తం నూట పాతిక మంది. ఇప్పుడు చెప్పు, నెట్వర్క్ నీదా నాదా? కాలు మీద పడాల్సింది నువ్వా నేనా? ఢిల్లీ వదిలేయాల్సింది నువ్వా నేనా? డిసైడ్ చేసుకో.
వద్దు, నా ఫ్యామిలీని ఏం చేయొద్దు. నీ ఫ్యామిలీని వదిలేస్తాను, నా ఫ్యామిలీని ఏం చేయొద్దు.
ఒక్క ఫోన్ కాల్ కొట్టానంటే మొత్తం బ్లాస్ట్.
వద్దు వద్దు, నా ఫ్యామిలీని ఏం చేయొద్దు, నీ ఫ్యామిలీని వదిలేస్తాను.
మీరు వెళ్ళండి. నేను కిడ్నాప్ చేసిన వాళ్ళల్లో నీ అల్లుడు కూడా ఉన్నాడు. వాడిని వదిలిపెట్టను. నీకు మాటిచ్చాను, వాడిని చంపేస్తాను.
వద్దు, ఏం చేయొద్దు. నా అల్లుడిని ఏం చేయొద్దు. నా అల్లుడిని ఏం చేయొద్దు, వద్దు.
షుటేం షుటేం. ఆపేరా.